రిజిస్ట్రేషన్ రోజే మ్యూటేషన్, ఐదు నెలల్లో ఇరవై మూడు వేల ఆస్తుల్లో యజమానుల పేరు మార్పు, ఆటోమేటిక్ విధానంతో ప్రజలకు తప్పిన అవస్థలు, నగరపాలక కార్యాలయాలకు వెళ్లకుండానే మ్యూటేషన్ పూర్తి. సో మీరు చూసుకున్నట్లయితే విజయవాడకు చెందిన చైతన్య రెండు నెలల క్రితం సుబ్బారావు దగ్గర ఫ్లాట్ కొని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాడు. మున్సిపల్ రికార్డులో అదే రోజు చైతన్య పేరుతో మారిపోయింది. ఆటోమేటిక్ మ్యూటేషన్ సిస్టమ్ ఫలితం ఇది. ఇదే పని కోసం ఐదు నెలల క్రితం వరకు కార్యాలయాల చుట్టూ తిరిగేవారు. మ్యూటేషన్ ఫీజుతో పాటు అదనపు చెల్లింపులు కూడా తప్పేవి కావు. ప్రభుత్వం గత ఏడాది ఆగస్టు ఒకటి నుంచి పదిహేడు నగరపాలక సంస్థలు ప్రయోగాత్మకంగా ప్రారంభించిన ఆటో మ్యూటేషన్ సిస్టంలో ఫలితాలు వస్తున్నాయి. ఖాళీ స్థలాల నుంచి ఇళ్ల స్థలాల వరకు, వాణిజ్య భవనాల నుంచి ఫ్లాట్ల వరకు క్రయ విక్రయాలపై రిజిస్ట్రేషన్తో పాటు నగరపాలక సంస్థ దసరాలో పేరు మార్పు అదే రోజు కొన జరిగిపోతుంది. గత ఐదు నెలల్లో ఇరవై మూడు వేల మ్యూటేషన్ ఇలా ఆటోమేటిక్గా జరిగాయి. అక్రమ వసూలు కడ్డుకట్ట. సుపరిపాలనలో భాగంగా ప్రవేశపెట్టిన ఆటోమేటిక్ మ్యూటేషన్ సిస్టంలో ప్రత్యేకించి నగరపాలక సంస్థల అక్రమ వసూలుకు ఆస్తుల రిజిస్ట్రేషన్ తర్వాత పేరు మార్పు ప్రక్రియలో జాప్యానికి తెరపడింది. గతంలో సబ్ రిజిస్టర్ కార్యాలయంలో రిజిస్ట్రేషన్ తర్వాత ఫ్లాట్ కొనుగోలుదారు నగరపాలక సంస్థ కార్యాలయంలో ఆస్తి పన్ను దసరాలో పేరు మార్పునకు దరఖాస్తు చేసేవారు. అక్కడ సిబ్బంది మ్యూటేషన్ ఫీజుతో పాటు అదనపు మొత్తాలు వసూలు చేసేవారు. అడిగినంత ఇవ్వకపోతే పేరు మార్పులో తీవ్ర జాప్యం చేసేవారు. కొత్త విధానంలో నగరపాలక సంస్థలో డేటాను ఇక్కడ డేటాను స్టాంపులు రిజిస్ట్రేషన్ శాఖ అనుసంధానించారు. సబ్ రిజిస్టర్ రిజిస్ట్రేషన్ చేయగానే మ్యూటేషన్ పూర్తి చేస్తున్నారు. ఆస్తిపై నగరపాలక సంస్థకు బకాయిలు ఏమీ లేకపోతే రిజిస్ట్రేషన్ మ్యూటేషన్ ఒకరోజు జరిగిపోతున్నాయి. ఆస్తి పన్ను, ఖాళీ స్థలాలపై ఉన్న తాగునీటి సేవరేజ్ ఛార్జీల బకాయిలు ఉంటే వాటిని చెల్లించాక మ్యూటేషన్ అయితే పూర్తి చేస్తున్నారు. ఇక ఐదు నెలల్లో ఎనిమిది కోట్ల ఆదాయం కూడా రావడం జరిగింది. కొత్త అసెస్మెంట్ నెంబర్ల కేటాయింపులో జాప్యంపై దృష్టి సారించాలని చెప్పేసి కూడా అన్నారన్నమాట. కొత్త ఫ్లాట్ల రిజిస్ట్రేషన్ అయ్యాక వాటికి ఆస్తి పన్ను కోసం అసెస్మెంట్ నెంబర్ల కేటాయింపులో జాప్యాన్ని నిరోధించేందుకు పురపాలక పట్టణాభివృద్ధి శాఖ చర్యలు తీసుకోవాలని చెప్పేసి ప్రజలు కోరుతున్నారు. ఖాళీ స్థలాల రిజిస్ట్రేషన్ తర్వాత వాటికి విఎల్టీ విధింపుతోనూ విధింపులోనూ జాప్యం అవుతుందని నగరపాలక సంస్థల అధికారులు పదిహేను రోజుల్లోగా ప్రక్రియ ప్రక్రియ పూర్తి చేయాలి. చాలా చోట్ల నెల రోజులైనా కూడా కొత్త అసెస్మెంట్ నెంబర్లు కేటాయించట్లేదు. దీంతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. గడువులోగా ఎలాంటి పరిష్కరించేలా స్పెషల్ డ్రైవ్ నిర్వహిస్తున్నామని పురపాలక ఉన్నతాధికారులు అయితే తెలిపారన్నమాట. సో ఏదేమైనా ఆటో రిజిస్ట్రేషన్కి సంబంధించి ఆటో మ్యూటేషన్ రావడంతో తలకాయ పోటు లేకుండా వారికైతే రిజిస్ట్రేషన్ ఆటో మ్యూటేషన్ అయితే మారిపోతుంది అనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.